ఇది మంచి నీతి కథ. దీంట్లో అమ్మవారు, అడవి జంతువు, మనుషులు ఉంటారు. ఇది మా సొంత కథ. ఒకానొక కాలంలో ఒక అడవికి దగ్గరలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామస్తులు ప్రతి సంవత్సరం దుర్గామాతకి పూజ చేస్తారనమాట. అయితే రేత్రికి వాళ్ళు అమ్మవారికి పండగ చేసి భోజనం పెట్టుకోవడం వాళ్ళ ఆనవాయితీ ప్రతి సంవత్సరం. అలాగే సంబరం చేసేటప్పుడు ఒక రోజు ఏమైందంటే, వాళ్ళు అక్కడే పండగ చేసి అలసిపోయి నిద్రపోయారు. ఒక సింహము సమూహం పండగ మధ్యలోకి వచ్చేసింది. కానీ ప్రజలందరూ నిద్రపోతున్నారు, కాగడాలు వెలిగే ఉన్నాయి. ఆ సింహము ఇలాగా ఒక మనిషిని ఈడ్చుకుపోబోతుంటే పండగలో తక్కిన వాళ్ళు డప్పులు కొడుతూ వస్తున్నారు. వెంటనే సింహం అడవిలోకి దాక్కుపోయింది. ఆ డప్పు సమూహం వెళ్ళాక మళ్ళా సింహం కాసేపటికి మళ్ళీ ఇంకొక మనిషిని ఈడ్చుకుపోదామని వచ్చింది. ఈలోపు గరడి వాళ్ళు వచ్చారు. ఆ శబ్దాలు కూడా ఈ సింహం మళ్ళీ లోపలికి పోయింది అడవిలోకి. మళ్ళీ కాసేపటికి తిందామని వస్తే ఈసారి పోతురాజులు, అమ్మవార్లు వేషాలతో ఉన్న వాళ్ళు వచ్చేసారు. అలా సింహం అడవిలోకి పోయింది. తెల్లారిపోయింది. చూస్తేనేమో కొందరు పెద్దలు, సింహం అడుగుజాడలున్నాయి, ఆ తల్లి వచ్చింది మన పండక్కి, ఆ తల్లి మనల్ని మరొకసారి పండగ చేయమందని చెప్పాడు. అంటే వారమంతా సంబరం చేద్దామని మొదలుపెట్టాడనమాట. అప్పుడు వారమంతా సంబరాలు చేద్దామనుకుంటే ఇంకేముంది, మరలా రెండో రోజు సింహం వచ్చింది. ఈసారి ప్రజల్ని రక్షించడానికి అమ్మవారే ఒక స్త్రీలా కనపడింది. అమ్మవారిని భోజనం అనుకొని తినడానికి సింహం అమ్మవారికి వెంటపడింది. అమ్మవారు అక్కడితో మాయమైంది. అలా వారమంతా అమ్మవారు రక్షిస్తూనే ఉన్నారు. ఈలోపు సింహం ఏం చేసింది, దానితోటి సింహాలను తీసుకొచ్చింది. సమూహం ఎక్కువ ఉందని ఏ ఈ అడుగుజాడలు ఎక్కువైపోయి అయినా సరే పెద్దలు ఏం చేశారు, సింహము అమ్మవారు అనుకొని, అమ్మవారు తన అక్క చెల్లెలతో కూడా వచ్చేసింది అనుకొని నెలంతా పూజ చేద్దామని మొదలు పెట్టారనమాట. ఇంకా అమ్మవారు ఏం చేస్తుంది, రక్షించడమే చాలా కష్టం కదా. మొత్తానికి అలా ఆమె రక్షిస్తూ రక్షిస్తూ ఉంటే ఈ గ్రామస్తులు రాజుగారి దగ్గరకు వెళ్ళారు.
పండుగ నెలంతా అమ్మవారు చేయమన్నారు, సింహం రూపంలో వస్తున్నారు, డబ్బులు కావాలని. రాజుగారికి విషయం అర్థమైంది. సింహం వీళ్ళని తినడానికి వస్తుంటే అమ్మవారు రక్షిస్తున్నారు, ఈ అజ్ఞానులకు అర్థం కావట్లేదని చెప్పి అమ్మవారు నాకు మొన్నే కల్లోకి వచ్చింది, ఆమె పండగ చేయండి కానీ అక్కడ ఉండద్దని చెప్పిందని చెప్పి ధనమిచ్చాడు. అప్పుడు ఏం జరిగిందంటే ఈసారి ఒక పది సింహాల్లా వచ్చేసాయి, జనాలు ఉంటారనుకోండి. చూస్తే అక్కడ ఎవరూ లేరు. రాజుగారు మాట వేసి చూసి ఆ సింహం గుంపుని ఆ ఊరు పెద్దలకు చూపించారు. అప్పుడు ఆయన తప్పు తెలుసుకొని అమ్మవారు రక్షించిందని క్షమాపణ కోరుకొని వాళ్ళని కాటేయడానికి వచ్చిన సింహాన్ని అమ్మవారు అనుకోవడం తప్పు చేశామనుకొని ప్రజలందరూ తెల్లవారికి ఆ విషయం తెలుసుకొని ఆ తల్లికి క్షమాపణ అడిగారు. అంతేకాకుండా ఒక మూడు నెలలు అటువైపు వెళ్ళడం మానేస్తే సింహాలు అటు పోవడం మానేశాయి. ఈ కథలో నీతి ఏంటంటే భగవంతుడు మనల్ని రక్షించాలని చూసినా మనం ఒకదానికొకటి అపార్థం చేసుకొని చివరికి మృత్యువు నోట్లోకి వెళ్తాము. భగవంతుణ్ణి సరిగ్గా అర్థం చేసుకుంటే లోకంలో ఈ ఘోష ఉండదు, నరఘోష. Subscribe please. jaipydimaamba. నమస్కారం.